అమలు చేయాలి హైకోర్టు ఆర్డర్ను. అమలు చేయాలి హైకోర్టు ఆర్డర్ను. అమలు చేయాలి హైకోర్టు ఆర్డర్ను. పంచాలి పేదలకు అందరికి భూములు. పంచాలి పేదలకు అందరికి భూములు. పంచాలి పేదలకు అందరికి భూములు. పంచాలి పేదలకు అందరికి భూములు. అమలు చేయాలి హైకోర్టు ఆర్డర్ను. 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 అమలు చేయాలి హైకోర్టు ఆర్డర్ను.
ఆపండి, ఆపండి.
ఆదివాసీ.
గిరిజన ముసుగులో కోర్చిక వెంకటేశ్వరరావు గిరిజనులను మోసం చేస్తున్నాడని, అతని ఆగడాలను చెల్లనివ్వమని జీడీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మడకం వెంకటేశ్వరరావు హెచ్చరించారు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం పి అంకంపాలెం పంచాయతీ రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ నూట డెబ్బై నుండి రెండు వందల ముప్పై వరకు ఉన్న గిరిజన భూములను కోర్చిక వెంకటేశ్వరరావు గిరిజనులను మోసం చేస్తూ గిరిజన భూములను అతి తక్కువ కౌలుకు తీసుకుని అవే భూములను గిరిజనేతరులకు ఎకరాకు యాభై వేలు పైబడి కౌలుకు ఇస్తున్నాడని వెంకటేశ్వరరావు ఆరోపించారు. తమ గిరిజన భూములను కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తే అటువంటి వారిని సహించేది లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బుధవారం భూములు గల గిరిజనులు తమ పంట పొలాల వద్ద నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మడకం వెంకటేశ్వరరావు స్థానిక మీడియాతో మాట్లాడారు. ఈ భూములపై సర్వ హక్కులు కోర్టు ఆర్డర్లు తమకు అనుకూలంగా ఇచ్చిందని అన్నారు. ఇదే ప్రాంతానికి చెందిన మాజీ సర్పంచ్ గిరిజన ముసుగులో అనేక అక్రమాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో చేరి అతను చేస్తున్న అరాచకాలను కప్పిపుచ్చుకుంటున్నాడని మరికొంతమంది ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్నటి వరకు వైసీపీలో ప్రముఖ నాయకుడిగా చలామణి అయ్యి ప్రస్తుత అధికార పార్టీకి కొమ్ము కాస్తూ సాటి గిరిజనులకు వ్యతిరేకంగా అరాచకాలు చేస్తున్న ఇతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని జీడీపీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మడకం వెంకటేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గతం నుండి ఈనాటి వరకు ఎన్నో ప్రజా ఉద్యమాలు చేసి పేద గిరిజనులకు తన జీవితాన్ని త్యాగం చేశారని, అతి చిన్న వయసు నుండే అనేక దౌర్జన్యాలకు ఎదురొడ్డి సంవత్సరాల తరబడి జైలు జీవితం అనుభవించారని, అలాంటి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న కోర్చిక వెంకటేశ్వరరావు అతని అనుచరులపై చట్టపరమైన న్యాయ చట్టపరమైన న్యాయ పోరాటం చేస్తామని అన్నారు.
నా పేరు మడకం వెంకటేశ్వరరావు, ఆదివాసీ సేన రాష్ట్ర అధ్యక్షుడిని, మాది ఆర్గనైజేషన్, అలాగే గోండ్వానా దండకార్యణ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు ఇది జీలుగుమిల్లి మండలం, ఏలూరు జిల్లా పీనారాయణపురం రెవెన్యూలో దాదాపు మేము గ గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ పోరాటం చేస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి పోరాటం స్టార్ట్ చేసాం ఈ భూమి మీద. అలాగే రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో ఇక్కడ ఎంజాయ్మెంట్ సర్వే జరిగింది. ఆ తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత మాకు రెండు వేల మూడు రెండు వేల నాలుగులో డీనమన్న పట్టాలు నూట ముప్పై మందికి ఇవ్వటం జరిగింది. కొంతమందికి రెండు ఎకరాలు, కొంతమంది నాలుగు ఎకరాలు, కొంతమంది ఐదు ఎకరాలు ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి మేము భూమిని సాగు చేస్తున్నాం. కానీ రెండు వేల తొమ్మిదిలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఈ భూమిని భూసేకరణ చేయాలని చెప్పేసి ఇక్కడ కొంతమంది వస్తే మేము అధికారులు కూడా ఆ రోజు అడ్డుకున్నాం. ఈ భూమి మాకు పట్టాలు ఉన్నాయి, ఈ భూమి సెవెంటీ భూమి పూర్తిగా ఇది ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులకు చెందే భూమి అని చెప్పేసి దాని మీద మేము గట్టిగా ఆ రోజు అధికారుల్ని ముట్టడెత్తే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవటం జరిగింది. కానీ తర్వాత మా మీద దాదాపు ఒక ముప్పై కేసులు దాకా పెట్టారు, దాదాపు మూడు వందల మంది మీద. అయినా కేసులు తప్పుడు పద్ధతిలో పెట్టారు. ఆ కేసులు కూడా కోర్టులో తిరిగా కొట్టేశారు. కానీ ఇక్కడ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఇక్కడ కోర్స వెంకటేశ్వరరావు అనేటటువంటి ఒక ఒక అరాచకుడు ఉన్నాడు. వాడు నిన్న మాట్లాడుతూ మాకు చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఈ భూములంట మేము అడ్డు పెట్టలేదంట, ఈ భూములు మాకు చెందవంట అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. అంటే వీడు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములకు సంబంధించి నిర్వాసితులు ఎవరైతే భూములు ఉన్నాయో దర్భగూడెం కానివ్వండి, ఇటు వచ్చేసి ఇక్కడ పీనారాయణపురం, అంకంపాలెం, కామాయిపాలెం, ములగలంపల్లి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ కూడా నిర్వాసితుల దగ్గర ఐదు వేలకి పదివేలకి కౌలుకు తీసుకొని వందల ఎకరాలు కౌలుకు తీసుకొని ఆ భూములు మళ్ళా గిరిజనేతర నాన్ ట్రైబుల్కి నలభై వేలకి యాభై వేలకి ఇస్తున్నటువంటి ఇతను. మరి భూమి భూసేకరణ చేసేటప్పుడు ఆపలేదంటున్నారు. మేము ఇక్కడ ప్రొజె ఏం జరగాలి, ఇక్కడ మొత్తం భూసేకరణ చేయాలంటే దీని ప్రొసీజర్ ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి పీసా చట్టం ఏదైతే ఉందో ముందు ఇక్కడ టామ్ టామ్ వేసి పీసా చట్టం గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ సభలో అక్కడ తీర్మానం చేయాలి, గ్రామ సభ ఆమోదించాలి, అప్పుడు పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇక్కడ అలాంటి గ్రామ సభ ఏం జరగలేదు, పేపర్ నోటిఫికేషన్ ఏం లేవు, ఎలాంటి ప్రొసీడింగ్స్ లేదు. వాళ్ళు ఇప్పుడు చూపించేది ఏంటంటే ఒక కాగితం అలాట్మెంట్ అనేది ఒక విఆర్ఓ సంతకంతో చూపిస్తున్నారు. అంటే ఎంత దుర్మార్గం చూడండి. మాకు ఉన్న చ మాకు పట్టాలు ఉన్నటువంటి భూములు, మాకు హక్కులు ఉన్నటువంటి భూములు, మేము దీని మీద ఎన్నో కేసులు కష్టాలు పడి మేము ఇది చేస్తూ ఉంటే ఇలాంటి బోకర్ల వాళ్ళు వచ్చేసి ఈ రోజున ఇక్కడ మాకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఇతను ఎన్ని గ్రామాల్లో పోరాటం చేశాడు, ఎన్నిసార్లు ఇతను జైలుకి వెళ్ళాడు, ఇతని మీద ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పమని నేను అడుగుతున్నా. ఈ కోర్స వెంకటేష్ అనేవాడు ఒక రాజకుడు, ఇతను ఒక ఇతను గిరిజనుల ద్రోహి అన్నమాట. ఇతను ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పది పార్టీలోకి వెళ్ళేటటువంటి ఇతను దుర్మార్గుడు. నిన్నటిదాకా తెల్లం బాలరాజు గారు అధికారంలో ఉంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వాడు ఇవాళ పేటు మార్చేశాడు పార్టీ నుంచి కూడా. అంటే ఎంత దిగజారిపోయాడు చూడండి. ఆ పార్టీలో ఉండి సంపాదించుకొని ఏం చేసినటువంటి వాడు ఇవాళ మరి ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి చెంచా జాగిరి చేస్తా ఉన్నాడు. అంటే ఇట్లాంటి వాళ్ళందరూ ఇలా గిరిజనులకి ద్రోహం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఇప్పుడు కామాయిపాలెం కానివ్వండి, పి అంకంపాలెం కానివ్వండి, పి నారాయణపురం కానివ్వండి, ఇక్కడ సర్పంచ్ చేశాడు. వాడు సర్పంచ్ చేసిన కాలంలో మొన్న జరిగినటువంటి భూసేకరణలో దాదాపు గిరిజనులు చెల్లే భూములు నాలుగు వందల ఎకరాల భూములు, సెవెంటీ భూములు గిరిజనేతలు వాళ్ళు ప్యాకేజీలు పెట్టి డబ్బులు తీసుకుంటా ఉంటే ఇతను గుడ్లెల్ల పెట్టి చూశాడా? ఇతను గిరిజనులకు చాలా ద్రోహం చేశాడు. వీడెనకాల వెళ్ళినటువంటి వాళ్ళకి ఈ రోజున ఒక్కళ్ళు కూడా పట్టాలు ఇచ్చినటువంటి ఎక్కడ కూడా జాడలేదు. మేము మా చరిత్రను మా యొక్క ఇదిని వాడు చించిస్తామన్నాడు. మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ నేను పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో దాదాపు ఇవాళ దాదాపు నలభై సంవత్సరాలు, నాకు దాదాపు ఇప్పుడు యాభై యాభై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది. నేను దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వయసు వచ్చిన కాడి నుంచి నేను ఈ పోరాటాలు మొదలుపెట్టాను. ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా ఎక్కడ పోరాటాల్లో ఎన్ని కేసులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, పీడీ యాక్ట్లు పెట్టినా, చివరికి నక్సలైట్ కేసులు పెట్టినా, తప్పుడు పద్ధతిలో సంవత్సరాలు సంవత్సరాలు జైల్లో పెట్టినా ఈరోజు ఎక్కడ కూడా ఏ పార్టీకి మేము వెళ్లకుండా గిరిజనులు, గిరిజనుల యొక్క చట్టాలు, గిరిజనుల యొక్క అస్తిత్వం, గిరిజనుల యొక్క భూభాగం, షెడ్యూల్ ప్రాంతం, దీన్ని రక్షించడం మా లక్ష్యంగా మేము పనిచేస్తా ఉన్నాం. అందుకని ఎవరైతే ఇట్లాంటి దళారితనంగా మాట్లాడుతున్నారో, బోకర్లుగా మాట్లాడుతున్నారో వీళ్ళందరికీ మేము ఒకటే సవాల్ చేస్తున్నాం. వీడు ఇక్కడ గిరిజనుల్ని మోసం చేస్తూ ఉన్నాడు. గిరిజనులకి ఉన్నటువంటి భూముల్ని పదివేలకి ఐదు వేలకి తీసుకొని యాభై వేలకి నలభై వేలకి అరవై వేలు కౌలుకి ఇచ్చుకొని సంపాదిస్తున్నాడు. నేను నిర్వాసితులకు ఒకటే చెప్తున్నా, మీరు మీ భూమిని వాడికి ఎవడికి ఐదు వేలకి పదివేలకి ఎందుకు ఇస్తున్నారు? మీ చేతగాక లేకపోతే మీరు దద్దమ్మలా? మీరే సొంతంగా నలభై వేలకి యాభై వేలకి ఎందుకు కౌలుకి ఎవరో మీరు వాడికి ఇస్తున్నారు. వాడు ఒక బోకరు, వాడు ఒక అరాచకుడు. ఇట్లాంటి వాళ్ళు ఒక్క మాయ నుంచి మీరు బయటకు వచ్చి మీరు సొంతంగా భూములు ఇచ్చుకోవాలి. లేదు మీరు అట్లా ఇచ్చుకోకపోతే ఇక్కడ వన్ ఆఫ్ సెవెన్ చట్టం ప్రకారంగా గిరిజనేతలు చేయటం లేదు. అయినా మేము ఊరుకుంటున్నాం, ఎందుకంటే మీరు అక్కడ ఉండి మీరు ఇక్కడికి వచ్చి వ్యవసాయం చేయలేరని చెప్పేసి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా ఈ రోజున మా చరిత్ర ఏదో, మేము ఉద్యమాలు ఏంటో ఈ రోజున మేము చేస్తున్నాం. దీనికి ప్రభుత్వం ఇవాళ పీనారాయణపురంలో ఉన్నటువంటి భూములకు సంబంధించి మేము రెండు వేల మూడులో పట్టాలు ఇచ్చారు, రెండు వేల నాలుగులో పట్టాలు ఇచ్చారు, రెండు వేల ఎనిమిదిలో మేము పన్నులు కట్టాము, రెండు వేల పద్నాలుగు పదిహేనులో పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చారు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పంటలు దున్నేశారు. పంటలు దున్నేస్తే మేము కోర్టుకు వెళ్ళాము. అప్పుడు కోర్టుకు వెళ్తే కోర్టు మాకు ఆర్డర్ ఇచ్చింది. కోర్టు ఏమని ఇచ్చిందంటే, ఇక్కడ ఎవరైతే ఇక్కడ ఈ భూమి చేస్తున్నారో భూమి చేస్తున్నటువంటి పిటిషనర్ని మీరు తొలగించకూడదు, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. రెండోది, వాళ్ళ పంట ఉద్దేశపూర్వకంగా మీరు దున్నేశారు కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం, ఇది ఆర్టికల్ మూడు వందలకు విరుద్ధంగా ఉంది, ఇది ఇది C P C no one by five వన్కి విరుద్ధంగా ఉంది. కాబట్టి మీరు పంట దున్నేసారు, ఆ పంటకు నష్టపరిహారం చెల్లించాలని కూడా మరి కోర్టు చెప్పడం జరిగింది. అట్లాగే దాని మీద మళ్ళీ కంటెంప్టేషన్ పంట దున్నేసిన తర్వాత ఆ సీసీ ఇరవై తొమ్మిది పన్నెండు అది రెండు వేల ఇరవై ఒకటి. ఇంత మేము పోరాటం చేస్తామంటే తప్పుడు పద్ధతిలో ఎక్కడి నుంచో వచ్చేసి మా మీద అబండాలు వేయటం, ఇట్లాంటి బోకరోళ్ళు అందరూ వీళ్ళు గిరిజనుల యాత్రలకి తొత్తులుగా పనిచేస్తూ వీళ్ళు గిరిజనులు ముసుగులో ఉండి గిరిజనులు ద్రోహులుగా వీళ్ళు పనిచేస్తున్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో ఇట్లాంటి వాళ్ళ యొక్క కుయెత్తులు సాగవని చెప్పేసి మేము హెచ్చ హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఈ భూమికి సంబంధించి కోర్టు ఆటల్ని ఇక్కడ రెవెన్యూ వాళ్ళు కానివ్వండి, ఎంఆర్ఆవు గారు కానివ్వండి, ఆర్డీఓ కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, మేము ఇన్ని ఆటలు ఉన్నానని చెప్తుంటే మేము దాదాపు ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మేము తిరుగుతూ ఉంటే కనీసం వీళ్ళకి చేమ కుట్టినట్లేదు, మా యొక్క కాగితాలు కూడా వాళ్ళు పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. కనుక మేము న్యాయస్థానంలో పోరాటం చేస్తున్నాం, ఇప్పుడు చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ వచ్చేసి చల్లూరుగూడెం, అటు పియంకంపాలెం, పి నారాయణపురం, కామాయిపాలెం, ఎక్కడో ఇతర గ్రామంలో ఉన్నటువంటి నాన్ ట్రైబల్ కౌలుకి ఇచ్చాడు రెండు వందల ఎకరాలు. ఈ దుర్మార్గుడు గిరిజన ఆ గిరిజనుల దగ్గర పదివేలకి ఐదు వేలకి తీసుకొని గిరిజనేతలకే నలభై వేలకి యాభై వేలు కౌలుకి ఇచ్చాడు. ఇక్కడ వచ్చి ఆ భూమి దున్నితో ఇక్కడ పత్తిత్తు కబుర్లు చెప్తామన్నాడు. ఎట్లాంటి దుర్మార్గుల్ని భవిష్యత్తులో మేము ఒకటే చెప్తున్నాం, మేము ఇక్కడ ఏదో ఈ రోజు వచ్చిన వాళ్ళం కాదు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో కేసులు, జైలు, లాఠీ దెబ్బలు, ఆటుపోట్లు తిని ఉన్నాం. కాబట్టి మా యొక్క భూమి ఏదైతుందో చట్టపరంగా మాకు చెల్లే భూమి, దాన్ని మేము వదిలే ప్రసక్తే లేదు. దీని మీద తప్పుడు కోతలు, తప్పుడు పద్ధతులు చేసే వాళ్ళని గుణపాఠం చెప్తాం భవిష్యత్తులను కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారాగా. అలాగే ఈ రోజున మీ మీడియా వాళ్ళకు అందరూ కూడా నిజాలు తెలుసుకోండి. మీ అందరు కూడా నేను ఇవాళ ఈ హైకోర్టు ఆర్డర్లు హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, పన్ను రసీదులు ఉన్నాయి, మీరు మొత్తం కాపీలు తీసుకోండి. అలాగే సీసీ నెంబర్లు ఉన్నాయి, కంటెంప్ట్లు, ఇవన్నీ కూడా మీరు పరిగణనలు తీసుకొని దీని మీద మొత్తం పైకి తెలియపరచాలని. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ, ఎస్ఐ కానివ్వండి, సీఏ గారు కానివ్వండి, డిఎస్పీ గారు కానివ్వండి, అలాగే ఎంఆర్ఆవు కానివ్వండి, ఆర్డీఓ కానివ్వండి, ఇక్కడ ఈ భూమికి సంబంధించినటువంటి సిచ్యువేషన్ని పై అధికారులకి తప్పుడు సమాచారం చెప్తా ఉన్నారు. మేము అడ్డగోలుకి వెళ్తామన్న తప్ప మాకున్నటువంటి పట్టాలు, మాకున్నటువంటి కాగితాలు, మాకున్నటువంటి ఆర్డర్లు, రికార్డులు మాత్రం చెప్పకుండా దీన్ని వక్రీకరించి పై అధికారులకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు. అందుకని పై అధికారులు కూడా మేము ఈ మొత్తం ఈ యొక్క సమాచారం ఇవ్వటం జరిగింది. గతంలో వ్యవసాయ శాఖ మంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ శాఖ మంత్రి గారికి ఇచ్చాం. మేము కంప్లైంట్లు ఇస్తే దీని మీద చర్యలు తీసుకుంటలేదని చెప్పేసి హోమ్ మినిస్టర్ గారిని కలిసాం. అలాగే మా భూములు కబ్జా చేయడానికి అనేక మంది కుట్రలు చేస్తున్నారని చెప్పేసి హోమ్ మినిస్టర్ గారు చెప్పడం కాకుండా ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం జరిగింది, ఉప ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం జరిగింది. అలాగే ఇక్కడ మేము ఏమడుగుతున్నాం, ప్రతిపక్ష నాయకుడు ఇవాళ ఎవరైనా ఉండండి, ప్రతిపక్ష పార్టీలో కూడా మేము ఇది మాది న్యాయమైంది, మాకు సపోర్ట్ చేయండి అని మేము అడుగుతా ఉన్నాం. అధికార అధికార పార్టీని అడుగుతా ఉన్నాం. ప్రతిపక్ష పార్టీలో ఈ రోజున ప్రజలకు అన్యాయం జరిగేటప్పుడు మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలని మేము అడుగుతా ఉన్నాం అన్ని పార్టీలు కూడా. ఆ విధంగా మాది న్యాయమైన పోరాటం, మాకు అన్ని రికార్డు లీగల్గా అన్నీ ఉన్నాయి, చట్టపరంగా అన్నీ ఉన్నాయని చెప్పేసి నేను ఈ సభ ఈ రోజున ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. జై ఆదివాసీ.
దాట్లవారిగూడెంకి చెందిన ధనలక్ష్మి మాట్లాడుతూ,
కడితి ధనలక్ష్మి, మాది దాట్లవారిగూడెం గ్రామము, జీలుగుమిల్లి మండలం మాది. ఈ ఐదు వందల ఎకరంలో మేము ఎన్నో ముప్పై సంవత్సరాల నుండి సాగు చేస్తున్నాము. మాకు హైకోర్టు నుండి ఆర్డర్ వచ్చింది. అలాగే మాకు డీనామా పట్టాలు ఉన్నాయి, సాగు పట్టా ఉంది, అన్నీ సం ఉన్నాయి. కానీ మాకు ఏ అధికారులు కూడా సాయం చేయట్లేదు. ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ ఎన్నోసార్లు పిటిషన్లు పెట్టుకున్నాము, వాళ్ళు కూడా స్పందించట్లేదు. అలాగే ఎమ్మెల్యే గారి దగ్గర కూడా మళ్ళీ మేము చెప్పాము, వాళ్ళు కూడా మాకు ఏ సమాచారం చెప్పలేదు. కానీ మేము ఇప్పటికైనా కూడా పొలాల్లోనే సాగులో ఉంటున్నాము, మేమే కష్టపడుతున్నాము. ఇప్పుడేమో మీది కాదన్నట్టు ప్యాకేజీ వాళ్ళకి ఇచ్చామని చెప్పుకొస్తున్నారు. కానీ వాళ్ళకు వద్దు, మేము ఎప్పటి నుండో ఉన్నాం కదా, మాకు కూడా న్యాయం జరగమని మేము కోరుతున్నాం. కానీ మాకు ఏ న్యాయం జరగట్లేదు.
ఉన్నటువంటి భూములన్నీ కూడా.
మడకం వెంకటేశ్వరరావుకు మద్దతుగా మండలంలోని పాత సీమల వారి గూడెం, మడకవారి గూడెం, దాట్లవారి గూడెం, పి నారాయణపురం, పాములవారి గూడెం, ఇప్పలపాడు, సీతప్పగూడెం, కాకివారిగూడెం, రాగప్పగూడెం, వెలుతురుగూడెం, తాటికుంట, నూతి రామన్నపాలెం, లక్కవారం, లక్కవారిగూడెం గ్రామాలకు చెందిన గిరిజనులు ఆయనకు మద్దతుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ సేన జిల్లా నాయకుడు కణితి శేషగిరి, నాయకులు పూనం ప్రభాకర్, చల్లం సత్యబాబు, సత్తా రమేష్, పొడియం రమేష్ పెద్ద సంఖ్యలో గిరిజనులు పాల్గొన్నారు. AV nine TV news, Jeelugumilli.